హలో దోస్తులు, welcome to Jana's custom designs. ఈ ఛానల్లో ఓన్లీ కస్టమర్స్కి ఏం కుడతానో అవి మాత్రమే డిజైన్స్ అన్నీ పెడతాను. ప్రతి డిజైన్ పెడతాను. అంటే కొత్త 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 డిజైన్స్ ఏముంటాయో అలాంటివి నేను కస్టమైజ్ చేసేటి కస్టమర్స్కి ఏముంటాయో ఆ డిజైన్స్ అన్నీ పెడతాను. ఈ ఛానల్ కూడా సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. ఈరోజు ఒక కొత్త వీడియో అప్లోడ్ చేస్తున్నాను. అంటే కొత్త డిజైన్ కొంచెం సింపుల్గా ఎలా కుట్టుకోవాలి, స్క్వేర్ నెక్లో కొంచెం డిజైన్స్ ఇప్పుడు టూ సైడ్స్ బార్డర్స్ వస్తున్నాయి కదా, దానికి ఎలా కుట్టుకోవాలి డిజైన్స్ అనేటివి, ఆ టూ సైడ్ బార్డర్ తోటే ఏం డిజైన్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తాను.
ఏదైనా సింపుల్గా నెక్ డిజైన్ చేసుకోవాలని అంటే ఒక స్క్వేర్ నెక్లో ఈరోజు సింపుల్గా అయిపోయి ఒక డిజైన్ చూపిస్తాను మీకు. ఇలా బార్డర్స్ ఉన్న బ్లౌజ్ డిజైన్స్ అయితే ఇంకా బాగా డిజైన్ చేసుకోవచ్చు. కాకపోతే ఈ ఒకటే సైడ్ వచ్చే బార్డర్స్ కాకుండా టూ సైడ్స్ వచ్చే బార్డర్స్ డిజైన్స్ ఉంటే ఒకటి స్లీవ్స్ డిజైన్స్కి, ఇంకొకటేమో నెక్ డిజైన్స్కి వేసుకోవచ్చు. ఇలా వన్ సైడ్ ఉన్న డిజైను నెక్కు వేసుకోవడానికి తీసుకున్నాను. ఫస్ట్ స్క్వేర్ నెక్ ఎలా కట్ చేసుకున్నానంటే పైనుంచి కింద వరకు 2.5 ఇంచుల విడ్త్ పెట్టుకొని ఫుల్ నెక్ మొత్తం కట్ చేసుకున్నాను. ఆ తర్వాత నెక్కు మనం ఎంత కావాలో అంత మధ్యలో ఒక పీస్ను విడ్త్ని చూసుకొని వేసుకోవాలి. ఇక్కడ నేను ఓన్లీ బార్డర్కి లైనింగ్ పీస్ కట్ చేసుకొని, కాకపోతే లైనింగ్ పీస్ కొంచెం ఎక్కువగా అంటే లెంత్ ఎక్కువ ఉంది, మెయిన్ పీస్ తక్కువ ఉంది లెంత్. అలా తక్కువ ఉన్నప్పుడు మళ్ళీ కింద బార్డర్ అటాచ్ చేసుకోవాలి.
ఈ బ్లౌజ్ నెక్ మెజర్మెంట్స్ చెప్పలేదు కదా. లెంత్ వచ్చేసి 14 ఇంచులు, చెస్ట్ వచ్చేసి 9.25 ఇంచులు, ఇంకా వేస్ట్ వచ్చేసి 31 ఇంచులు. ఓన్లీ సింపుల్ అంటే ఇది నార్మల్ డిజైన్ లాగా హ్యాపీగా ఎవరైనా కుట్టుకోవచ్చు. ఎందుకంటే మెజర్మెంట్స్ కూడా చాలా సన్నగా ఉన్న వాళ్ళకైనా సెట్ అవుతుంది ఈ డిజైన్, కొద్దిగా లావు ఉన్న వాళ్ళకైనా సెట్ అవుతుంది ఇలాంటి డిజైన్స్. జస్ట్ మెజర్మెంట్ తోటి ఇలాంటి బ్లౌజ్ స్టిచ్ చేయొచ్చు. అయితే నెక్ విడత వచ్చేసి 2.5 ఇంచులు పెట్టుకున్నాను కదా, ఇంకా షోల్డర్ వచ్చేసి 5.5 ఇంచులు. అయితే అటు సైడ్ బార్డర్ ఇటు సైడ్ బార్డర్ని ఫస్ట్ మధ్యలో కటింగ్ చేసినాం కదా, ఆ పీస్కి ఈ పీస్కి అటాచ్ చేసుకోవాలి. అంటే ఇది మధ్యలో ఒక పార్ట్ ఒక సైడ్ రాకుండా ఓన్లీ నెక్ సైడే, అంటే షోల్డర్ నుండి కిందికి నెక్ సైడ్ వచ్చేలాగానే అటాచ్ చేసుకోవాలి. ఇలా అటాచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా పీస్ని అంతా కట్ చేసుకొని నెక్స్ట్ ఇంకా మధ్యలో పీస్ ఉంటుంది చూడండి, రెండు పీసులకు అటాచ్ చేసుకున్న తర్వాత మధ్యలో మనం కింద షోల్డర్ నుంచి కింది వరకు ఒక పీస్ కట్ చేసినాం కదా, neck width piece తీసుకొని మొత్తం అంటే ఇది మీ డీపుని బట్టి. ఇప్పుడు ఈమెకైతే డీప్ వచ్చేసి 9.5 ఇంచుల డీప్ సారీ 9 ఇంచుల డీప్ పెట్టుకున్నాను కిందికి. ఇంకా విడ్త్ వచ్చేసి 2.5 ఇంచులు. మళ్ళీ ఎంత కట్ చేసినామో అంతకంటే ఒక్క పావించే ఎక్కువ పెట్టుకున్నాను, అంటే 5.25 ఇంచులు పెట్టుకున్నాను నెక్ విడ్త్. కిందకి వచ్చేసి ఇంకా మన ఇష్టం, ఇది ఎవరి డీప్ని బట్టి వాళ్ళకంత అంత కిందికి విడ్త్ పెంచుకోవచ్చు. ఈ బ్లౌజ్కి అయితే కిందికి 6 ఇంచులు పెట్టుకున్నాను, నెక్ విడ్త్ 5.25 ఇంచులు పెట్టుకున్నాను. అంటే 2.5 మీద కొంచెం ఎక్కువ పెట్టుకున్నాను. పైనుంచి కిందికి షోల్డర్ దగ్గర 9 ఇంచులకు మార్కు పెట్టుకొని ఇంకా మధ్యలో పీసు ఒకసారి కరెక్ట్ మిడిల్ పాయింట్ చూసుకొని అటు 2 మీద ఒక పాయింట్ ఎక్కువ, 2.5 మీద ఒక పాయింట్ ఎక్కువ, ఇటు 2.5 మీద ఒక పాయింట్ ఎక్కువ పెట్టుకోవాలి. ఎందుకంటే మధ్యలో 5.25 ఇంచులు వచ్చేలాగా విడుతూ పెట్టుకోవాలి. అంతే. ఇది డీపుని బట్టండి, ఎవరిష్టం డీపు. ఇప్పుడు కొందరు బ్రాడ్ ఎట్లా అంటే 3.25, 3 ఇంచులు కూడా పెట్టుకుంటారు. వీళ్ళు కొంచెం సన్నగా ఉన్నారు కాబట్టి, అంటే చెస్ట్ 9.25 ఇంచులే కదా, సన్నగా ఉన్నట్టే 9.25 ఇంచులు అంటే నార్మల్ సన్నగా, అంటే మరీ లావు కాదు మరీ సన్నగా ఉన్న వాళ్ళు కాదు. వాళ్ళకైతే నేను ఇట్లా 5, 2.5 పెడితే తీసుకుంటాను నెక్. కొంచెం లావు ఉన్న వాళ్ళకైతే 3 ఇంచులు పెట్టుకోవచ్చు, వాళ్ళకి కొంచెం బ్రాడ్గా కావాలన్న వాళ్ళకి. ఇంకా కిందికి అయితే మనం ఎక్కడి దాకా అయితే మార్కింగ్ పెట్టుకున్నామో అక్కడ నుంచి కింది వరకు, కింద మరి లైనింగ్ పీసు అటాచ్ ఉంది కదా, ఆడ మెయిన్ పీస్ లేదు కదా, అయినా అక్కడ నుండి కూడా కింది దాకా అటాచ్ చేసుకోవాలి. కొన్ని ఛానల్స్ నేను అబ్జర్వ్ చేసినప్పుడు అసలు పిన్ బై పిన్ అసలు ఎవరు డిజైన్స్ ఎలా కుట్టుకోవడమో చెప్పట్లేదు. ఎందుకంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకు చాలా కష్టంగా ఉంటాయి కదా కొన్ని డిజైన్స్ ఎట్లా కుట్టుకోవాలి, ఏ మెజర్మెంట్కు ఎంత డీప్ తీసుకోవాలనేది అర్థం కాదు కదా. వాళ్ళ కోసమే స్పెషల్గా ఇలాంటి డిజైన్స్ పెట్టి నేను స్టిచ్ చేసి మరీ చూపిస్తున్నాను. ఒక సైడ్ అటాచ్ చేసుకోవడం అయిపోయింది కదా, ఇంకో సైడ్ కూడా సేమ్ మళ్ళీ కొంచెం ఎగుడు దిగుడు కూడా రావద్దు, ఎందుకంటే ఇది స్క్వేర్ నెక్ కదా. స్క్వేర్ నెక్లో కొంచెం ఎగుడు దిగుడు వచ్చిన ఒకటి పైకి ఒకటి కిందిలాగా కనిపిస్తూ ఉంటుంది, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువలాగా. అందుకనే కరెక్ట్గా అందుకనే నేను ఇక్కడ ఒక మార్క్ పెట్టుకొని వేశాను, ఇంకా మీకు ఈజీగా అర్థం కావడం కోసం. ఇలా సింపుల్గా అయిపోయింది కదా. మధ్యలో ఏమన్నా కావాలనంటే కూడా ఫ్రిల్స్ డిజైన్స్ కూడా పెట్టుకోవచ్చు. మనం మధ్యలో పీస్ అటాచ్ చేసినాం కదా, ఇక్కడ ఫ్రిల్స్ డిజైన్స్ లాంటివి పెట్టుకోవచ్చు, లేకపోతే ఏమన్నా కుందన్స్ లాంటివి అయినా మధ్యలో ఓన్లీ మధ్యలో మాత్రమే స్టిచ్ చేసుకోవచ్చు. అది కాటన్ బ్లౌజ్ కాబట్టి అంత అవసరం లేదు. ఇంకా సింపుల్గా డాట్స్ వేసుకోవాలి, ఎందుకంటే ఫస్ట్ మధ్యలో పీస్ వేసుకున్న తర్వాత డాట్స్ వేసుకోవాలి. ఎందుకంటే ఈ డాట్స్ ముందే వేసుకొని అటాచ్ చేసుకుంటే ఇది మనకు ఎంత అటాచ్ చేసుకోవాలనేది అర్థం కాదు. ఇక్కడ నేను పెద్ద బార్డర్ తీసుకున్నాను కదా, అంత పెద్ద బార్డర్ అవసరం లేదు, ఎందుకంటే పక్కకు కూడా మనకు పెద్ద బార్డర్ లేదు కదా, సైడ్లకు వచ్చింది కూడా.
అందులో ఒక హాఫ్ బార్డర్ మాత్రమే నేను స్టిచ్ చేశాను. ఇక్కడ కూడా ఈ పీస్ వేసుకోవాల్సిన అవసరం లేదు. కాకపోతే మనం ఇట్లా సైడ్కి తీసుకున్నప్పుడు ఒక 1 ఇంచు తక్కువ పడింది కదా లెంత్ అనేది ఈ డిజైన్ తీసుకున్నప్పుడు. అయితే బ్లౌజ్ లెంత్ ఎక్కువ ఉన్నప్పుడు ఈ ప్రాబ్లం వస్తుంది. బ్లౌజ్ లెంత్ కొంచెం నార్మల్గా ఉంటే మనం తీసుకునే బార్డర్ లెంత్ కరెక్ట్ సరిపోతే ఇంకా కింద బార్డర్ వేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఇక్కడ నేను ఇంకా మళ్ళీ వెనకాల పట్టీ లేకుండా బ్యాక్ నుంచి ఫ్రంట్కి ఇలా అటాచ్ చేసి ఆ తర్వాత మళ్ళీ పైనుంచి హాఫ్ హాఫ్ అంచు వచ్చేలాగా మలచేసుకున్నాను. ఇలా మలుచుకున్న తర్వాత మళ్ళీ పైనుంచి ఒక కుట్టేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, సింపుల్గా అయిపోయింది కదా డిజైన్. ఒకవేళ ఈ డిజైన్ మీకు ఖచ్చితంగా నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని, ఇంకా లైక్ చేయండి.